హాయ్ అండి. ఈరోజు వాటర్లో దొరికే వట్టి తునకలు అనమాట. వట్టి తునకలు అంటే చికెను మటనే కాదండి, సీ ఫుడ్ను కూడా వట్టి తునకలు అనేవి వీటిల్లే అనమాట. ఇవి వచ్చేసి కలిమిందలు అనమాట. కలిమిందలు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, కానీ అవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు అనమాట. కాస్ట్ తక్కువైనా సరే ఇవి దొరకవు, చేయటం కూడా చాలా కష్టం అనమాట. అయితే ఇలా చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా వండేసుకోవచ్చు వేడి నీళ్ళు వేసుకొని. నాకైతే చాలా ఇష్టం. ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేస్తానంటే అవి కొంచెం లైట్గా ఉడికించేసి పైన బ్లాక్ ఉంటుంది కదా, ఆ తోలు మొత్తం పోయేటట్లుగా నీట్గా క్లీన్ చేసేసి ఇంకేం చేస్తానంటే ఎండలో పెట్టేస్తాను. కొంచెం లైట్గా సాల్ట్ వేస్తాను, ఉప్పు కానీ ఏదైనా ఇవి వేస్తారనమాట. వేసి ఇంక ఎండబెట్టేస్తాను. ఇవి నేను ఏం చేస్తానంటే స్టోర్ చేసుకొని డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడైనా నాకు కలిమిందలు తినాలి అని అనిపించినప్పుడు వీటిని చుక్కకూరలో వేసి వండుతాను, అలా పులుపు కూర అనమాట, గోంగూరలో వేసి వండుతాను, అలాగే వంకాయ బంగాళదుంపల్లో వేసి వండుతాను. ఏ కూరలో బెండకాయ పులుసులో కూడా వేసుకొని వండుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. తిన్న వాళ్ళు ఇంకా విడిచిపెట్టరనమాట. కలిమిందలు ఇష్టమైన వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు. ఏంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు దొరకవు కదా, అందుకని నచ్చితే లైక్ చేయండి.